మీ ఎంపీ పదవులకు, మీ కేంద్ర మంత్రి పదవులకు, రాష్ట్ర మంత్రి పదవులకు ఇచ్చి మరి తక్షణమే మీరు అది రాజీనామా చేయాల్సింది. ఎందుకంటే ఆనాడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మరి మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మరి అందరూ రాజీనామా చేసి ఒత్తిడి ఏ రకంగా తీసుకొచ్చారో మీరు కూడా తక్షణమే ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మీరు మంత్రులు, ఎంపీలు, కేంద్ర మంత్రులు రాజీనామా చేసి ఈ బీసీ జాతి దగ్గరికి, ఈ బీసీ వర్గాల దగ్గర రాచి మరి ఉండదు. ఎందుకంటే మీ పదవులకు మడుగులు ఒత్తకండి, మీ పదవులను గడ్డి పోసలేక తీసేయండి, మీరు రండి. ఎందుకంటే అసలు ఏ పార్టీ మాకు బీసీలకు మన ఫార్టీ పర్సెంట్ అది. కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాడు కూడా, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నాడు కూడా మరి న్యాయస్థానాలు ఒకవైపు చెల్లెలంటారు, మీరు ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్లు అంటారు, ఆర్డినెన్స్ అంటారు, నైన్త్ షెడ్యూల్ అంటారు, రాష్ట్రపతి అంటారు, గవర్నర్ అంటారు. మాకు బీసీ బిడ్డలుగా మాకు ఎవరి మీద నమ్మకం లేదు, ఎవరి మీద నమ్మకం లేదు. తక్షణమే మీ పదవులకు రాజీనామా చేయండి, ప్రజల వద్దకు రండి. అప్పుడు మేము మళ్ళీ మేము లేని గెలుస్తాం. కేంద్రంపై.